అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వీరవాసరానికి సంబంధించి రైతు భరోసా కేంద్రం కానీ, అలాగే సచివాలయం కానీ, అలాగే మార్కెట్ కానీ, అలాగే ఉత్తరపాలెం గ్రామంలో గ్రామ సచివాలయం, ఇలాగ సుమారు 2,12,00,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన గ్రామ కంఠం కానీ, లేకపోతే రెవెన్యూకి సంబంధించిన స్థలం లేనప్పుడు వారి సొంత స్థలాన్ని ఇచ్చి, ఏదైతే మన ప్రీతం ముఖ్యమంత్రి jagan mohan reddy గారు గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేసి సచివాలయ వ్యవస్థ ద్వారా పరిపాలన వికేంద్రీకరణ చేస్తూ ఒక విప్లవాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారో దాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రజలకి పరిపాలనని అందించడంలో jagan mohan reddy గారి ప్రయత్నానికి మనవంతు కూడా మనం సహకరించాలి అని చెప్పి ముందుకొచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సమస్యని కూడా, ప్రజా సమస్యలన్నింటిని కూడా మా దృష్టికి తీసుకురావడం, వెంటనే పరిష్కరించడం, ఇలాగ అభివృద్ధిలో అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రజల యొక్క మన్ననలు పొందిన వాళ్ళు. అలాగే నిజంగా ఈ ఏదైతే ఈ స్థలాన్ని ఇచ్చి దాతృత్వాన్ని చాటుకున్నారు, ఈ పెద్దలందరూ కూడా ఎంతోమందికి ఆదర్శనీయంగా నిలిచారు. ఇవాళ చాలామంది మనం చూసాం, వీరిని చూసి చాలామంది చాలా చోట్ల తమ సొంత స్థలాలను ఇవ్వడం గతంలో ఎప్పుడూ కూడా చూడాల. ఇలాగా ఎవరన్నా పక్కోడి స్థలం లేదా ప్రభుత్వ స్థలం గజమో అరగజమో లేకపోతే అడుగో ఎంతో కొంత ఆక్రమించుకోవాలని చూసేవాళ్ళు, కానీ తమ స్థలాలను ప్రభుత్వానికి దాతృత్వంగా ముందుకు ఇచ్చి ప్రజలకి సౌకర్యం కల్పించాలనే గొప్పతనాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ప్రతి వాళ్ళకి కూడా ఆదర్శం. వారికి మనస్ఫూర్తిగా గ్రామ ప్రజల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.